ఇక BJP ఎమ్మెల్సీ సోము వీర్రాజు సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ వైసీపీ పైన ఆయన విరుచుకుపడ్డారు. అయితే వైసీపీని ఖాళీ చేయడమే కూటమి లక్ష్యమన్నారు సోము. వచ్చే ఎన్నికల్లో వైసీపీకి 20% ఓట్లు రాకుండా చేయడమే తమ లక్ష్యమన్నారు. ఇక జగన్ ది రెండు నాల్కల ధోరణి అన్నారు సోము వీర్రాజు. 60 అసెంబ్లీ సీట్లు వచ్చినప్పుడు సభకు వెళ్లలేదు, కానీ ఇప్పుడు ప్రజలు ఇవ్వకపోతే ప్రతిపక్ష అర్హత కావాలని అడుగుతున్నారని ఆరోపించారు. ఇటు జగన్ విశాఖను రాజధాని చేస్తానన్న జగన్ క్యాపిటల్ కి ఒక్క రూపాయి ఖర్చు చేయలేదని, 500 కోట్ల రూపాయలు పెట్టి ప్యాలెస్ కట్టుకున్నారని అన్నారు. దేశంలో నెంబర్ 1 ఇటు స్టీల్ ప్లాంట్ గా విశాఖ స్టీల్ ప్లాంట్ నిలబెట్టాలని ప్రధాని మోదీ ఆలోచిస్తున్నారని సోము వెల్లడించారు.
భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాలనేటువంటి లక్ష్యంతో వారు ఉండడం నిజంగా కూటమికి, భారతీయ జనతా పార్టీకి ఒక హర్షించదగ్గ పరిణామంగా నేను భావిస్తూ ఉన్నాను. ఇక్కడ క్యాపిటల్ కడతానన్నాడు ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి. ఇక్కడ క్యాపిటల్ కట్టలేదు, ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు. ఆయన కోసం 150 కోట్లతో ఒక పెద్ద బంగ్లా కట్టుకున్నాడు. నేను మళ్ళా అధికారంలోకి వస్తాననేటువంటి అర్హత ఎక్కడ ఉందని చెప్తున్నా. ఈవేళ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క క్యాపిటల్ అభివృద్ధి చేయాలి. 11,000 కోట్ల రూపాయలు విశాఖ స్టీల్ ప్లాంట్ ఇచ్చి, ఇంకా ఇక్కడ కొంతమంది నిరాహార చేస్తున్నారంటే 700 రోజులు, 1400 రోజులు, 1500 రోజులు ఈ తీసేసిన తహసీల్దారులు అందరూ అక్కడ కూర్చుంటారు, ఎవరు గట్టిగా మాట్లాడరు. నిరాహార దీక్ష చేస్తారా? మీకు అసలు బుర్ర ఉందా అని అడుగుతున్నాను నేను వాళ్ళందరినీ. రేపు గట్టిగా స్టేట్మెంట్ ఇవ్వాలి దీని మీద. ఈ స్టీల్ ప్లాంట్ నష్టపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఎవరైతే ఇక్కడ కార్మిక నాయకులు ఉన్నారో వాళ్ళదే ప్రధానమైనటువంటి కారణం అనేటువంటి విషయాన్ని నేను ఘంటాపథంగా చెప్తున్నాను. ఈ స్టీల్ ప్లాంట్ లాభంలో రాకూడదు, ఈయన తీసేస్తున్నారు, వాళ్ళు తీసేస్తున్నారు. మన దేశం కాబట్టి సరిపోయింది. ఇదే జపాన్ అయితే వాళ్ళు ఏం చేసేవారంటే, జపాన్లో ఏం జరుగుతుందంటే స్ట్రైక్ చేస్తుంటే ఇంకా ఎక్కువ ఉత్పత్తి చేస్తూ ఉంటున్నారు. ఈవేళ విశాఖపట్నంలో అదే జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ.